జిల్లా ఆర్యవైశ్య సంఘం యువజన సంఘం జిల్లా అధ్యక్షుల్ని. మరియు ఈరోజు వాసవి కన్యకాపరమేశ్వర అమ్మవారు లక్ష్మీదేవి అలంకరణలో అన్న భక్తులకు దర్శనమిస్తుంది. మరి ఈ రోజు ప్రత్యేకత ఏంటంటే ఏడు కోట్ల డెబ్బై ఏడు లక్షల డెబ్బై ఏడు వేల ఏడు వందల డెబ్బై ఏడు రూపాయల డెబ్బై ఏడు పైసలతో అమ్మవారిని శీలం వారిచే అలంకరించబడ్డది. మరియు భక్తుల సౌకర్యార్థం కూడా మేమందరము మధ్యాహ్నం వచ్చిన వారికి ఆ, భోజన సౌకర్యము, సాయంత్రం వచ్చిన వారికి అల్పాహారము, మరియు క్యూ లైన్లు ఇవన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి పాలమూరు భక్తుల భక్తులందరూ ఖచ్చితంగా అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి కృపా పాత్రలు కాగలరని కోరుచు.
శ్రీమాత్రే నమః. పాలమూరులో వెలిసినటువంటి, బ్రాహ్మణవాడలో వెలిసినటువంటి వాసవి కన్యకాపరమేశ్వరి దేవి ఆలయంలో శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఈరోజు ఏడవ రోజు అమ్మవారిని మహాలక్ష్మి రూపంలో విశేష రీతిలో అత్యద్భుతంగా అలంకరించుకోవడం జరిగింది. పాలమూరు పట్టణవాసులు మరియు జిల్లావాసులు, ఉమ్మడి జిల్లావాసులందరికీ కూడా సాదరంగా ఆహ్వానం పలుకుతా ఉన్నాం. వచ్చి అమ్మవారిని దర్శించి తరించాల్సిందిగా కోరుతా ఉన్నాం.
నా పేరు మనసాని వినోద్ కుమార్, పట్టణ ఆర్యవైశ్య యువజన సంఘం అధ్యక్షుడు.